ఎస్
కోల్పోతున్నారు.
లింగం యాదవ్ గారు,
ఎస్ ముందుగా గుడ్ ఈవినింగ్ అండి మీకు, Raj News ప్రేక్షకులు, అదేవిధంగా పెద్దలు కోపానిస్టులు అందరికీ నమ నమస్కారం.
చరిత్ర చెప్తోంది ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి చరిత్రే లేదు అని చెప్తున్నారు.
మరి బహుశా పెద్దలు ఆయన వయసులో వయసులో చాలా పెద్దలు, ఆయన కూడా తెలిసి ఉంటుంది. గతంలో ఇంత ముందుగా చెప్పారు జీవన్ రెడ్డి గారు కూడా మొన్ననే ఎలక్షన్ గెలిచాడు.
జీవన్ రెడ్డి, కేశవ్
అంత ముందు కూడా మొన్ననే గతంలో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ కూడా మొన్న Nalgonda, Warangal, Khammam graduates M L C by ఎలక్షన్లో కూడా గెలిచింది కూడా కాంగ్రెస్ క్యాండిడేటే. దయచేసి అది కూడా మర్చిపోరాదు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకుంది ఇవాళ ముఖ్యమంత్రి గారు అన్నది ఏంటంటే, ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడబలుపుకొని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ అభివృద్ధి, సంక్షేమము, పెట్టుబడులు, సామాజిక న్యాయమే ధ్యేయంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ఇవాళ పరిపాలన జరుగుతుంటే చూసి ఓర్వలేక మొదటి నుంచి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కుట్రలు వంతురు. ఇవాళ మనం అంతా చూసాం. ఇదే బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఏమన్నారండి, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, దీన్ని కూల్చేస్తాం, పేల్చేస్తాం అని. ఎందుకంటే వాళ్ళకి ఆ బీజేపీకి గత పదేళ్లలో దేశంలో ఎన్ని ప్రభుత్వాలను కూల్చిరో, డే లైట్లో ఎన్ని ఎలక్ట్ అయిన ప్రభుత్వాలని మణిపూర్లో, మహారాష్ట్రలో, గోవాలో, కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో ఏ విధంగా కూల్చేసారో మనందరికీ చూసినాం. ఆ చరిత్ర తెలియదు కాదు. ఇట్లాంటి భయపెట్టయి ఏదో చేయాలనుకున్నారు. అయినా తెలంగాణ ప్రజలు అన్ని కూడా గమనిస్తూనే ఉర్రు. ఇవాళ మొదటి నుంచి ఎవరెవరు ఒకటండి, బీజేపీ బీఆర్ఎస్. ఇదే బీఆర్ఎస్ గత పదేళ్లుగా ఏనాడైనా నరేంద్ర మోడీని ప్రశ్నించిందా? విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు అమలు చేయలేదు, మా తెలంగాణలో ఒక ప్రాజెక్టు కూడా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వలేదని ఏనాడైనా ప్రశ్నించరా? కనీసం తెలంగాణకు ఒక ఐఐఎం తీసుకురాలే మరి ఎందుకు అని ఏనాడైనా ప్రశ్నించరా? ఇవాళ ఏ పదేళ్లుగా మీరు ఏనాడు ప్రశ్నించకపోగా మీ ఇవాళ బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి అక్రమాలపై ఈ ప్రజాప్రభుత్వం ఇవాళ ఎంక్వైరీ చేసి డెఫినెట్ కూడా చట్ట ప్రకారం ఎవరైనా ఎవరు తప్పు చేసినా అది ఎంత పెద్ద వ్యక్తులైనా, కేటీఆర్ kcr ఎవరైనా కూడా చట్ట ప్రకారం అందరూ సమానమే. డెఫినెట్ కూడా చట్ట ప్రకారం ఇవాళ శిక్షిస్తాం, అరెస్టులు జరుగుతాయని దాన్ని కాపాడుకోవాలని ముందస్తుగానే ఒప్పందం ప్రకారమే ఇవాళ KCR B BRS party B J P రెండు ఒకటి. దానికి ఉదాహరణే ఇవాళ ఇదే కాదండి, అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ సపోర్ట్ చేయకుంటే ఇంకొక ఇరవై స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఆనాడు అసెంబ్లీ ఎలక్షన్లో గెలిచేది. ఇవాళ అదే విధంగా పార్లమెంట్ ఎలక్షన్లో మనందరికీ తెలుసు, ఎనిమిది చోట్ల బీజేపీ గెలిస్తే ఏడు చోట్ల బీఆర్ఎస్ కు డిపాజిట్ రాలే. మరి ఎక్కడ పోయిందండి? పదేళ్ళుగా తెలంగాణని పరిపాలించినటువంటి kcr తెలంగాణ అంటే నేనే, అసలు నియంతగా పరిపాలించి నేను తప్ప ఇంకెవరు లేరని చెప్పుకున్నా kcr పార్లమెంట్ సీట్ల ఎలక్షన్లో ఒక సీట్ ఎందుకు రాలేదండి? ఇవాళ ఇదే కేటీఆర్ మొన్న మహారాష్ట్ర ఎలక్షన్లో ఢిల్లీ పోయి ఏం చేసిరండి? ఎవరి కాళ్ళు మొక్కి మహారాష్ట్ర ఎలక్షన్లో ఏం స్టేట్మెంట్ ఇచ్చినండి? బీజేపీ కాంగ్రెస్ ను ఓడించండి. మరి అక్కడ ఏ రెండు కూటములు పోటీ చేస్తున్నా అందరికీ తెలుసు, మహాయుతి ఇంకొకటి కాంగ్రెస్ అలయన్స్. అంటే మీరు కావాలనుకోని ఇవాళ అక్కడ ఎలక్షన్లో సపోర్ట్ చేసిరు. ఇవాళ మళ్ళా కూడా ఇదే కాదు, గతంలో కూడా డిమానిటైజేషన్ సపోర్ట్ చేసింది ఎవరండి? జీఎస్టీకి సపోర్ట్ చేసింది ఈ బీఆర్ఎస్, బీజేపీకి సపోర్ట్ చేయలేదా? రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు దేశవ్యాప్తంగా రైతులు ఆందోళన చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంటే మరి రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు సపోర్ట్ చేసింది ఈ బీఆర్ఎస్ పార్టీ కదా. ఆనాడు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ లో వెంకయ్య నాయుడుకు సపోర్ట్ చేసింది ఎవరండి? మరి చరిత్ర బీఆర్ బీజేపీ నాయకుడు మర్చిపోయింది, ఒకసారి గుర్తు తెచ్చుకో. ఇదే వెంకయ్య నాయుడు సపోర్ట్ చేసింది, మరి ఎవరు దేనికోసం చేసిరు? ఇవాళ మీరిద్దరు ఒకటి కదా. పదేళ్లుగా ఏనాడు ప్రశ్నించకపోగా తెలంగాణకు బడ్జెట్ లో అన్యాయం జరుగుతుంటే కూడా ఏనాడు కూడా నోరెత్తని వ్యక్తులు kcr, బీఆర్ఎస్ నాయకులు. ఇవాళ అవినీతి బయటపడుతుంది, డెఫినెట్ కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఎక్కడ అరెస్టులు జరుగుతాయో అరెస్ట్ నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఉంటే ఇవాళ కేటీఆర్ గారి అరెస్టు గురించి ఇవాళ ఫార్ములా ఈ రేసులో చాలా స్పష్టంగా ఎవిడెన్స్ ఉన్నాయి. యాభై ఐదు కోట్ల రూపాయలు విదేశీ కంపెనీలకు ఎట్లిస్తారండి? క్యాబినెట్ అప్రూవ్ లేకుండా, ఆర్బీఐ ఆర్బీఐ అప్రూవ్ లేకుండా, ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ఇవాళ దాంట్లో డెఫినెట్ గా కేటీఆర్ అరెస్ట్ జరుగుతుంది. ఇవాళ ఆ ఈడీ ఫైల్స్ అన్ని తీసుకుపోయి ఎందుకు మరి బీజేపీ ఎందుకు సపోర్ట్ ఎందుకు మాట్లాడతలేదండి? గొర్రెల స్కామ్ లో ఈ ఫైల్స్ అన్ని తీసుకుపోయి ఈడీ దగ్గర పెట్టుకుంది, దాని గురించి ఎందుకు మాట్లాడండి? ఇవాళ మీరిద్దరు ఒకటి కదా. ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం మీరు పదేండ్లల్లా బి తెలంగాణ పరిమితిన బీఆర్ఎస్ చేయలే. ఇవాళ దాదాపు పదకొండు సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది, ఏనాడు కూడా మీరు కూడా చేయలే. ఇవాళ మీరు ఎంత అభివృద్ధి చేసిరో చర్చ పెడదామా? మీరు రైతులకు ఎన్ని చేసిర్రు? మేము దేశ చరిత్రలోనే ఇరవై ఒకటి వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ సన్న ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. అదేవిధంగా ఇంకొకటి, ఇవాళ దేశంలోనే ఒక సామాజిక విప్లవం రాబోతుంది కులగణన ద్వారా. ఆ కులగణన చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ ఇరుకున పెట్టాలి, దీన్ని బదనాం చేయాలి, కులగణన అడ్డుకోవాలని కుట్రలో భాగంగా ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి ఇవాళ ఈ కుట్ర పన్నుతున్నాయి. ఎందుకంటే బీజేపీ మొదటి నుంచి కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ క్యాస్ట్ సెన్సెస్ కు వ్యతిరేకం. నరేంద్ర మోడీ ఆనాడు స్వయంగా మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా కమండల్ ఉద్యమం నడిపినటువంటి వ్యక్తి ఈ టెక్నికల్ ఓబీసీ అయినటువంటి ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు. అందుకే వీళ్ళు మొదటి నుంచి వ్యతిరేకం కదా, దీన్ని ఎట్లయినా సైడ్ లైన్ చేయాలి. అందుకే ఇవాళ ముఖ్యమంత్రిగా చేసినట్టు పదిహేను ముఖ్యమంత్రి మంత్రులు చేసిన kcr, కేటీఆర్, హరీష్ రావు కనీసం ఎన్రోల్మెంట్ కూడా చేసుకోలే. అంటే మీ చిత్తశుద్ధి ఏందో అర్థమవుతుంది. మీరు ఆనాడు చేసిన సర్వే బయట పెట్టలే. ఇవాళ మేము చేస్తున్నాం అణగారిన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాలకు సామాజిక న్యాయం జరగాలి, ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళు కూడా ముందుకు రావాలని చేస్తే మీరు తట్టుకోలేక కుట్రలు అన్నీ ఇవి కాంగ్రెస్ మీద బురద తల్లితే ఎవరు ప్రజలు చాలా విజ్ఞులు అన్ని గమనిస్తారు కదా.
రైట్.
అందుకే మీకు ఇవాళ ఎమ్మెల్సీకి ఎలక్షన్లో బీఆర్ఎస్ క్యాండిడేట్ పెట్టలే. ఎవరి కోసం పెట్టలే, ఎందుకు పెట్టలే? ఆయన ఏమో అసెంబ్లీకే రాడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, వీళ్ళు పోటీ చేయరు. ఎంతసేపు ఏదో వేగ్గా మాట్లాడి విష ప్రచారాలు చేస్తే అన్ని గమనిస్తారు. ఇవాళ కేటీఆర్ అరెస్టుని ఇవాళ ఈ ఎవరు కాపాడుతున్నారండి? ఎందుకు ఈడీ దగ్గర ఇవాళ కిషన్ రెడ్డి అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావుని, శ్రావణ్ రావు గారిని టెలిఫోన్ ట్యాపింగ్ లో ఇవాళ మన అందరం చూస్తున్నాం ట్రంప్ ఎలక్ట్ అయినటువంటి.
ఇదే శ్రవణ్ రావును, ప్రభాకర్ రావును ఇండియాకి తీసుకురావడంలో కేంద్ర సహకారం ఇవ్వట్లేదు అని చెప్తున్నారు కదా, మరి అసలు కేసునే కేంద్రానికి అప్పచెప్పొచ్చు కదా.
అదే చెప్తున్నాను, అట్లే నేను అదే చెప్తున్నా, ఫస్ట్ తీసుకురావాలి. కానీ నేను ఒక ఉదాహరణ దాని గురించి మాట్లాడతాను. ఇవాళ అమెరికాలో ట్రంప్ ఎలక్ట్ అయిన తర్వాత మన విద్యార్థులు ఎంత ఏ విధంగా కాళ్లకు చేతులకు బేడీలేసి సంకల్లేసి తీసుకొస్తారు కదా. మరి ఈ శ్రావణ్ రావుని, ప్రభాకర్ రావుని ఒక రాష్ట్ర ప్రభుత్వంలో దోషిగా నిలబెట్టారు. ఇవాళ వాళ్ళు ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. మరి వాళ్ళని రక్షిస్తుంది ఎవరండి? మరి బండి సంజయ్ కేంద్ర హోంశాఖ మంత్రే కదా, మరి ఆయనకు ఆ స్పృహ ఉందా? ఎందుకంటే ఎక్కడ కూడా హోంశాఖ మంత్రులకైనా ఏనాడు కూడా ప్రవర్తించలే. ఎందుకంటే మణిపూర్లో సంఘటనలు జరుగుతూ కూడా ఏనాడు కూడా నోరెత్తని మాట్లాడని, కనీసం మణిపూర్ గురించి మాట్లాడని ఒక కేంద్ర హోంశాఖ మంత్రి, మరి వాళ్ళు తీసుకురావచ్చు కదా, తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పండి. డెఫినెట్ కూడా ఇవాళ వాళ్ళు ఏమంటారు, మీరు ఎందుకు అరెస్ట్ చేయాలి? అరే అరెస్ట్ చేయాలనుకున్న వ్యక్తులు ఈడీ ఫైల్స్ అని తీసి దాచిపెట్టుకొని మీరు డ్రామాలు ఆడుతూ మా మీద బురదలు ఎట్లండి?
ఏం రాసి పెట్టింది మేడం, అన్ని అబద్ధాలు. ఏంది
అరే
రైట్ రైట్
సార్ మాట్లాడుతుంది, అన్ని అబద్ధాలు ఆడుతున్నాడు.
ఆగండి, నువ్వు విను, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే, you should have patience.
ఏ ఎంతసేపు మాట్లాడతావు,
ఒక్క
అరే ఏం మాట్లాడతావు నువ్వు
ఎంతసేపు మాట్లాడతావు, అన్ని
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
విను, ఏం మాట్లాడతావు విను.
అబద్ధాలు మాట్లాడతావు,
మరే I respect you,
లింగం
సర్వ అబద్ధాలు మాట్లాడుతున్నావు.
you should respect. నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఏంది?
ఏ సర్వ అబద్ధాలు ఆడుతున్నావు, మొత్తం
ఏ ఊకో,
లింగం గారు లింగం గారు
టోటల్ అబద్ధాలు ఆడుతున్నావు. పైగా
ఏంది?
రైట్
చూసి దమ్ములైతే
ఏ what
డిబేట్లో
మరి మీరు రాష్ట్రంలో మీరు ఏం మాట్లాడతారు?
nonsense fellow, నాలుగు పార్టీలు మాట్లాడొచ్చిన
ఒక్క ఒక్క నిమిషం ప్లీజ్,
నోట్లో బాధలు.
నీకు కనీసం జ్ఞానం లేదు, బుద్ధి
ఈ మూడు రాష్ట్రాలకు
ఒక్క
పెరిగింది నీకు.
పరిమితం అయినరు,
నిమిషం లింగం గారు లింగం గారు దయచేసి
నేనే this is not away, I didn't interrupted.
మూడు రాష్ట్రాలకు పరిమితం అయినరు, ఓడిపోతున్నారు. మాట్లాడతారు, మాట్లాడడానికి అర్థం ఉండాలి కదా.
నీకు బుద్ధి పెరిగిందే, నీకు మనిషి పెరిగినవో ఏం తెలియలేదానే?
ఎంతసేపు మాట్లాడతారు అదే పద్ధతిలో? ఏం మాట్లాడితే
నేను I didn't ఇంటరప్టెడ్. నువ్వు మాట్లాడిన పది నిమిషాలు మాట్లాడి I didn't interrupted.
ఒక్క ఒక్క నిమిషం లింగం
ఎంతసేపు మాట్లాడతావు,
You should, నువ్వు ఎవరే
లింగం గారు లింగం గారు
ఎంతసేపు పద్యం పాడతావు, ఎంతసేపు పద్యం పాడతావు అంటున్నా.
చెప్తాందుకు? నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట ఇంటరప్ట్ చేసినా కనీస జ్ఞానం లేదు. ఏజ్ ఏజ్లు
ఎంతసేపు మాట్లాడతావు, ఎంతసేపు
లింగం గారు లింగం
నువ్వు ఏజ్
మాట్లాడతావు, కాదు
గారు లింగం గారు దయచేసి ఆగండి ఒక్క నిమిషం
పెరిగింది. You should respect your.
ఎంతసేపు మాట్లాడతావు?
నేను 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 రెస్పెక్ట్ చేస్తున్నా, నీ ఏజ్కి రెస్పెక్ట్ చేస్తున్నా.
దానికంటే రెస్పెక్ట్ అందరు ఇస్తారు.
నువ్వు ఇంకొకసారి ఇట్లా నువ్వు
నే అందరినీ రెస్పెక్ట్ కాదు, సర్వ అబద్ధాలు
ఒక్క ఒక్క నిమిషం
నీకు నీకు తెలుసు,
ఆడుతున్నావు
వెంకటరెడ్డి గారు.
నువ్వు పార్టీలు ఎన్ని పార్టీలు మారి ఎన్ని ఎన్ని డ్రామాలు వేసి వచ్చినావు అందరికీ తెలుసు.
ముఖ్యమంత్రి. నీ ముఖ్యమంత్రి నీ ముఖ్యమంత్రి నువ్వు అబద్ధాలు అబద్ధాల కోరు ముఖ్యమంత్రి
నీ చరిత్ర చెప్పనా?
రైట్ అండి, ఒక్క నిమిషం ఒక్క
మీరు
జనసమితి నుండి
నిమిషం.
మాట్లాడుతుంది.
నువ్వేం చేసి